క్రీడాకారుడికి ప్రోత్సాహక నగదు అందజేసిన ఎమ్మెల్యే మేకపాటి. నియోజకవర్గ కేంద్రమైన ఆత్మకూరుకు చెందిన పెన్కాక్ సిలాట్ మార్షల్ ఆర్ట్స్లో గోల్డ్ మెడల్ సాధించిన సాయి కిరణ్ కు ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రోత్సాహకంగా సొంత నిధులతో 35,000 రూపాయలు అందజేశారు. ఆత్మకూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో క్రీడాకారుడు సాయి కిరణ్ కు కిట్ కొనుగోలు చేసేందుకు 35,000 రూపాయలు అందజేసి ప్రోత్సహించారు. భవిష్యత్తులో క్రీడాభివృద్ధికి ఏ అవసరం వచ్చినా తనను సంప్రదించాలని, మీలాంటి క్రీడాకారులను ఆదర్శంగా తీసుకుని మన నియోజకవర్గం నుండి మరింత మంది క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ క్రీడా పోటీలకు సన్నద్ధమవుతారని సాయి కిరణ్ను ప్రోత్సహించారు.